మామ ఈరోజు అయితే పొలానికైతే వచ్చినాం అనమాట. మనం రెండో కోట ముందు అయితే వేస్తున్నాం పొలంలో. చూడండి, ఈ రోజు కనుక చూసుకున్నట్లయితే ఎకరానికి రెండు కట్టల కాడికి వేస్తున్నాం. పది ఇరవై ఆరు మూడు పదహారులు కాంబినేషన్లో వేయటం అనేది కూడా జరుగుతుంది. ఈ రెండాటిలో కూడా ఎక్కువ పటాసు ఉంటుందన్నమాట. వరి కూడా కొంచెం హార్డ్గా తయారయ్యే అవకాశం ఉంటుంది. అందుకే ఈ రెండు వేయటం అనేది కూడా జరుగుతుంది అనమాట. మన కుర్రోళ్ళు ఆల్రెడీ కొడుతున్నారు. ఎకరానికి రెండు కట్టల కాడికి ఆరు ఎకరాలకి వేయడానికి వచ్చినాం అనమాట ఈరోజు. చూడండి, మన కుర్రోడు ఆల్రెడీ గట్టు మీద కొడుతున్నాడు. ఒక ఇద్దరు కుర్రోళ్ళు అయితే కింద కొడుతున్నారు. గత పది రోజుల నుంచి పొలం అయితే రాలేదు కుదరక. ఈ రోజు మన కూలోళ్ళు రావటం వల్ల, ముందు కట్టలు కొట్టడానికి కూలోళ్ళు రావటం వల్ల వచ్చారనమాట. ఇవన్నీ చూడండి, మొత్తం కూడా రెండో కోట వేయటానికి సిద్ధంగా ఉన్నాయి పొలాలన్నీ కూడా. ఈ కనపడేవన్నీ కూడా మన పొలాలే ఉన్నాయి. ఇక్కడ ఎనిమిది ఎకరాల వరకు ఉంది. ఒక ఆరు ఎకరాలకైతే ఈ రోజు వేస్తున్నాం అన్నట్టు. ఈ ఇక్కడైతే మనకి కలుపు కూడా తీస్తున్నారు అనమాట. ఒక ఆరుగురు కూలోళ్ళు రావడం అనేది జరిగింది. ఇక్కడ కలుపు తీస్తున్నాం. అదేవిధంగా కలుపు తీసే చేలో మందు కూడా కొట్టడానికి తీసుకురావడం అనేది జరిగింది ఈరోజు. రెండో కలుపు అనమాట. మన ఇవన్నీ కూడా ఎద పొలాలు రెండో కలుపు తీస్తున్నారు. చూడండి, కింద పొలాల్లో కూడా కలుపులు తీస్తున్నారు, రెండో కలుపులు తీస్తున్నారు. మనకి ఇటు గుడివాడ సిటీ అయితే పక్కనే ఉంది చూడండి. బిల్డింగ్లు అయితే కనపడుతున్నాయి మీకు.